మా పేరు గౌరీ కారము మేము రాయచోటికి రావడానికి కలెక్టర్ గారికి ఈ విన్నపం ఇవ్వడానికి వచ్చాము మాకు ఎన్ని చోట్లకి తిరిగినా న్యాయం జరగలేదు అందుకని ఆయనకి ఇవ్వడానికి వచ్చాము మాకు ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు ఆయనకు నమస్కారాలు తెలుపుతూ మేము సొసైటీలో ఒక ఐదు మంది పెద్ద పేరుతో మూసుకేసుకొని మాలాంటి అబాగ్యుల అమాయిల్ని అన్నిటికీ అరాచకంగా చేసి మేము మళ్ళీ వాళ్ళు పరువు తీసామని ఈరోజు మళ్ళీ పరువు దావా కేసు కింద ఒక కోటి రూపాయలకు మాకు నోటీసులు పంపించారు వాళ్ళు మా పరువు తీసేసినారు సోషల్ మీడియాలో పెట్టి అన్ని చోట్లకి వెళ్ళి అన్ని మీడియాలలో పెట్టి మా పరువు తీసేసి మమ్మల్ని రోడ్ కేట్ చేసి వాడు ఏకాంబరం రెడ్డి అసలు ఆర్మీలో పని చేసినాడు ఆయన ఏం చేసినాడో తెలియదు కానీ నన్ను అయితే ఆయన చాలా చిత్రహింసలకు గురి చేసి ఆయన మళ్ళీ ఇప్పుడు ఆయన ఒక పోలీసు వాళ్ళు కూడా కేసు తీసుకోకపోగా ఇక్కడికి రావడం జరిగింది మేము ఆయన పైన అందరూ చర్యలు తీసుకొని ఆయన పైన గవర్నమెంట్ దయ ఉంచి మాకు న్యాయం చేయాల ఆయన్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా ఈ ఆనంద్ ఈ మంజుల ఈ భారతి వీళ్ళందరూ నలభై ఐదు రూపాయలకు వడ్డీలకు ఇస్తారు సొసైటీలో వాళ్ళకి మంచి పేరు ఉంది వాళ్ళని ఎట్లా ఖండిస్తారో అది గవర్నమెంట్కే వదిలేస్తున్నాం మా మేము తిరిగి తిరిగి అలసిపోతున్నామే కానీ అన్ని ఆఫీసులకు తిరిగి అలసిపోతున్నాము మా మర ఆలకించిన వాళ్ళు నాదుడే లేరు ఏకామరం రెడ్డికి అయితే నేను బాకీ లేను ఆయన నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఆయన నన్ను చాలా చిత్రహింసలు గురి చేస్తున్నాడు కాబట్టి ఒక కంప్లైంట్ ఇచ్చిన దానికి ఇంతమందిని లాక్కొచ్చి నన్ను రోడ్లో పెట్టాడు ఆయన ఇది వాస్తవమైన కథ తెలి ఆయన్ని ఎట్లా శిక్షించాలంటే అలా భయంకరంగా శిక్షించాలి మీరు ఒక్క రూపాయి కూడా బాకీ లేరా లేను మరి ఏదో పేపర్ చూపించారు ఇంతకు ముందు ఎవరు బాకీ ఉన్నట్టు ఏదో మొబైల్లో మీరు మేము వేసేసాము అన్ని అయిపోయినాయి అన్ని క్లియర్ అయిపోయినాయి ఇప్పుడు ప్రస్తుతం ఆయనకు మేము బాకీ లేము అనవసరంగా నన్ను ఈడ్చి గల గలీ చేస్తున్నాడు సుజాత అనే ఆవిడని నలిని అనే ఆవిడని లావణ్య అనే ఆవిడని పద్మప్రియ అనే ఆవిడని ఇంకొక ఒక పది పదహైదు మంది ఆడవాళ్ళని హరాస్మెంట్ చేస్తున్నాడు ఆయన ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ఇంకా వాళ్ళందరూ మీడియా ముందరికి రాలేక ఇళ్లలో సమస్యలకు భయపడి బయట వస్తే గలీజ్ అయిపోతామని భయపడి ఇండ్లలో ఉంటున్నారు ఇరవై మంది ఆడవాళ్ళు ఉన్నారు నలభై ఐదు రూపాయలు వడ్డీలకి ఇస్తాడు అప్పు లేని వాళ్ళని లాగుతాడు అప్పులు ఇచ్చిన వాళ్ళని లాగుతాడు అందరినీ లాగుతాడు ఆయన పెద్ద ఫైనాన్సర్ కాదు ఊరికే ఆయన ఎక్స్ ఆర్మీ ఆయన ఒక సంవత్సరమే చేశాడు లైసెన్స్ లేదు ఎవరికే కూడా ఇక్కడ ఉన్న ఫైనాల్సర్లలో ఎవ్వరికీ ఫైనా ఇది లేదు కాదరవల్లి అని ఆయన బ్రోకరేజం చేస్తాడు వీళ్ళ ఐదు మందికి ఈ ఐదు మంది ఫ్యామిలీలకి ఈ బ్యూటీషియన్ ఆయన కాదరవల్లి బ్యూటీ పార్లర్ భారతి అనే ఆవిడ అందరికీ సెటర్ ఇస్తుంది అందరినీ మనసులు మెచ్చకపోతే వాళ్ళకి సెటర్ ఇచ్చి బ్రోకరేజ్ నడుపుతుంది ఆవిడ వచ్చి సోషల్ మీడియాలో మా ఫోటోలు పెట్టింది గుడికెళ్తే దాన్ని ఖండించిన వాళ్ళు ఎవరు లేరు అసభ్యకరంగా మమ్మల్ని సమాజంలో తలెత్తకుండా వాళ్ళు చేసేసి అన్ని న్యాయాలు వాళ్ళకే జరుగుతున్నాయి మేము నష్టపోయి మేము బాధితులము మేము పోలీస్ స్టేషన్లకి వెళ్తే మాకు న్యాయం జరగట్లేదు ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు మళ్ళీ లక్షల లక్షలు చెక్కులు వేసేస్తున్నాడు అక్కడక్కడ తీసుకొచ్చి మేము ఎవరికి ఒక్క రూపాయి మేము అప్పులు లేము అయినా మమ్మల్ని రోడ్డుకి చేస్తున్నారు ఇది వాస్తవమైన కథ అయితే మేము ఎవరు అప్పులు లేవు భూములు కూడా రాసేసాం వాళ్ళకి కావాలంటే పత్రాలు కూడా సమర్ మేమన్నీ చూపిస్తాం మా దగ్గర ప్రతి దానికి ఎవిడెన్స్ ఉన్నాయి ఏ వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది మమ్మల్ని సమాజంలో గబ్బు చేసినారు మా ఆడవాళ్ళందరినీ వాళ్ళు గబ్బు చేసినారు ఆ ఏకాంబరం రెడ్డి ఆనంద్ ఈ భారతి కాద్రవల్లి ఆనంద్ అనేవాళ్ళు అనురాధ బండి అనురాధ బండి వాళ్ళైతే అసలు ఆయన పేరు పేరు బండి హరినాథ్ ఆయన మటన్ కొట్టాడు అలవాటు ఆయనకి మమ్మల్ని మటన్ కొట్టినట్టు కొట్టేస్తాడంట ఆడవాళ్ళని అది ఆయన ఊతపదం చెవులో ఏం పెట్టుకున్నారు నోట్లలో ఏం పెట్టుకున్నారు అని అడుగుతాడు వీళ్ళ ఇంట్లో రెండున్నర గంట వరకు నిద్రపోయినాడు రాత్రిలో వాళ్ళ పెండ్ల ఇంటికి వెళ్ళిపోతే నా అప్పు కడితే కానీ పోడని వీళ్ళ ఇంట్లో నిద్రపోయినాడు ఆయన మా ఇంటికి కామరం రెడ్డి రెండు గంటలకు వస్తాడు మూడు గంటలకు వస్తాడు రాత్రిలో తలుపు కొడతాడు వాడు ఎంత దుర్మార్గుడు అంటే వాళ్ళ పైన చర్యలే తీసుకోరు అసలు వాడు సమాజంలో పెద్ద మనిషి ఆర్మీలో డ్యూటీ చేసినాడు ఈ పార్టీ అనేవి అందరికీ బ్రోకరేజ్ నడుపుతుంది ఆవిడని కూడా అడగడం అసలు కాదరవల్లి అందరికీ బ్రోకరేజ్ చేస్తాడు మీ ఏమొక మంజులా అనే ఆవిడకి అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు ఆమె బెంగళూరు సప్లై చేస్తుంది అన్నిటికీ సప్లై చేస్తుంది ఈ మంజులా ఆవిడ దయ్య ఉంచి చెప్పు ఆమె బ్రోకరేజ్ చేసి నన్ను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి అప్పు తీర్చమని చెప్పింది నన్ను ఆవిడ నా దగ్గర రికార్డులు కూడా ఉన్నాయి కావాలంటే పెడతా మీరు ఆడియోలు కూడా వేసుకోండి మేమేం లేదని చెప్పట్లేదు